అందరికీ నమస్కారం. రేపు లక్ష్మీజయంతి ప్లస్ శుక్రవారం. ఇలాంటి రోజు మళ్ళీ రాదు. ఇక పట్టిందల్లా బంగారమే. పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణమిని పాల్గొన పౌర్ణమి అని అంటారు. ఈ నెల మార్చి పద్నాలుగవ తేదీన శుక్రవారం నాడు పౌర్ణమి వచ్చింది. ఈ రోజున ఎన్నో శుభయోగాలు ఏర్పడబోతున్నాయి. ఈ రోజునే హోలీ పండుగను జరుపుకుంటారు. అలాగే ఈ పౌర్ణమి రోజునే లక్ష్మీ జయంతిని కూడా జరుపుకుంటారు. ఈ పౌర్ణమి రోజునే లక్ష్మీదేవి జన్మించిన రోజు. లక్ష్మీదేవి జన్మించిన ఈ పౌర్ణమి శుక్రవారంతో కలిసి రావడం ఇంకా విశేషం. ఇలాంటి రోజు ఎన్నడూ రాలేదని, మళ్ళీ మళ్ళీ ఇలాంటి రోజు రానే రాదని వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని సులభంగా పొందాలనుకునేవారు ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని పూజించడం, కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటించడం చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీ ఇల్లంతా సంపదలతో నిండిపోతుంది. శుక్రవారంతో కలిసొచ్చిన ఈ లక్ష్మీ జయంతి రోజున లక్ష్మీదేవిని ఎలా పూజించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. మార్చి పద్నాలుగు శుక్రవారం నాడు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఈ పౌర్ణమి రోజున అనగా లక్ష్మీ జయంతి నాడు ఇంటి గడపలకు ఖచ్చితంగా పసుపు రాయాలి. మీ ఇంటి గుమ్మం ఎంత నిండుగా ఉంటే మీ ఇంట్లోకి అంత ఐశ్వర్యం చేకూరుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈరోజు ఇంటి ముందు అష్టదళ ముగ్గును వేసుకోవాలి. అష్టదళ ముగ్గులో లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి ఈ లక్ష్మీ జయంతి రోజున గుమ్మం ముందు అష్టదళ ముగ్గును వేసుకుంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఈరోజు మీ ఇల్లంతా పసుపు నీళ్లు చిలకరించుకోవాలి. పౌర్ణమి రోజున ఇంట్లో పసుపు నీళ్లు చిలకరిస్తే ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. మీ పూజగదిలో ఉన్న లక్ష్మీదేవి పటాన్ని గులాబీ పూలతో అలంకరించుకొని లక్ష్మీదేవి ముందు రెండు దీపాలు వెలిగించాలి. విశేషంగా ఈ ఫాల్గుణ పౌర్ణమి నాడు పూజగదిలో రెండు దీపాలు వెలిగిస్తే ఆకస్మిక ధనలాభాలు వరిస్తాయి. ఇక లక్ష్మీదేవికి నైవేద్యంగా పాలతో చేసిన నైవేద్యాన్ని నివేదించాలి. కాబట్టి పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పాలు పొంగించుకోవాలి. ఈ రోజున ఎవరైతే ఇంట్లో పాలు పొంగిస్తారో అలాంటి ఇళ్లల్లో ధనధాన్యాలకు లోటు ఉండదు. మీ ఇల్లంతా ధనంతో నిండిపోతుంది. అలాగే అరటి పండ్లు మరియు బెల్లం ముక్కను కూడా లక్ష్మీదేవికి నివేదించవచ్చు. ముఖ్యంగా ఈ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజ గదిలో అక్షతలను పెట్టుకోండి. అక్షతలకు ఎంతో దైవశక్తి ఉంటుంది. కాబట్టి ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత అక్షతలను తలపైన వేసుకుంటే లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది.
ఈ పౌర్ణమి రోజున ఉదయం ఇంట్లో పూజ చేసి సాయంత్రం ఆరు గంటల సమయంలో ఇంటి ముందు రెండు దీపాలను వెలిగించాలి. ఈ దీపాల వెలుగు కాంతికి లక్ష్మీదేవి ఎంతో మురిసిపోయి మీ ఇంట్లోకి వెంటనే అడుగుపెడుతుంది. తులసి మొక్కని లక్ష్మీదేవి రూపంతో పోలుస్తారు. కాబట్టి లక్ష్మీదేవి జన్మించిన ఈ రోజున ప్రతి ఒక్కరూ తులసి మొక్కను పూజించాలి. ఇంట్లో తులసి మొక్క లేనివారు ఈ రోజున తులసి మొక్కను తెచ్చుకుంటే మీ కుటుంబానికి విపరీతమైన ఐశ్వర్యం కలిసొస్తుంది. జీవితంలో కోటీశ్వరులు అయ్యే అవకాశం ఉంటుందట. ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో తులసి కోట వద్ద ఒక నెయ్యి దీపం వెలిగించి తులసిమాతకు నమస్కారం చేసుకుంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. మరీ ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేస్తే మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. అలాగే ఈ పౌర్ణమి రోజున పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే ఇంకా మంచిది. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ జీవితంలో బాగా డబ్బు సంపాదించాలంటే ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపించండి. ఓం శ్రీం హ్రీం క్లీం ఔం స్వాహ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపిస్తే డబ్బు సమస్యలన్నీ నెల రోజుల్లోనే తొలగిపోతాయి. మీ డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ పౌర్ణమి రోజున కనకధార స్తోత్రాన్ని చదివితే అపారమైన సంపదలు కలుగుతాయి. ఎర్ర గులాబీ పూలు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఒక గిన్నెలో ఎర్ర గులాబీ రేకులు వేసి అందులో కొద్దిగా నీరు పోసి మీ పూజ గదిలో పెట్టుకోండి. మీ ఇంటిపై ఎల్లవేళలా లక్ష్మీ కటాక్షం ఉంటుంది. ఈ పౌర్ణమి రోజే పాలసముద్రం నుండి లక్ష్మీదేవి జన్మించిందట. ఈ రోజే చంద్రగ్రహణం కూడా ఏర్పడబోతుంది. ఈ అరుదైన ఘటన వంద సంవత్సరాల క్రితం జరిగిందని, మళ్ళీ ఈ నెలలో ఇప్పుడు జరగబోతుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఈ చంద్రగ్రహణం పగటిపూట ఏర్పడుతుంది కాబట్టి గ్రహణ నియమాలను పాటించాల్సిన అవసరం లేదు. మనలో చాలామంది త్వరగా ధనవంతులవ్వాలని కోరుకుంటారు. మన ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే చాలు, జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతాము. కాబట్టి లక్ష్మీదేవి పుట్టిన ఈ పౌర్ణమి రోజున తులసి మొక్కను కానీ రావి చెట్టును కానీ ముట్టుకుంటే జన్మజన్మల దరిద్రమంతా తొలగిపోయి ఏడు తరాల ఐశ్వర్యం వరిస్తుందని నమ్మకం. నరక బాధలన్నీ తొలగిపోతాయి. విష్ణుదేవుడు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. కాబట్టి ఈ పౌర్ణమి సందర్భంగా ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గది ఉత్తర దిశలో పెట్టుకోండి. ఏ ఇంట్లో అయితే తాబేలు విగ్రహం ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. తమలపాకులు ధనలక్ష్మిని ఆకర్షిస్తాయి. ఎంతో పవిత్రమైన ఈ పౌర్ణమి నాడు ఇంటి గుమ్మానికి తమలపాకులను కట్టుకోండి. ఇలా చేయడం ద్వారా అప్పుల సమస్యలన్నీ త్వరగా తీరిపోతాయి. ఇంటి ఆదాయం రెట్టింపవుతుంది.
విశేషంగా ఈ పౌర్ణమి నాడు రాళ్ళ ఉప్పును కొని మీ ఇంటికి తెచ్చుకుంటే ఏడు తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది. ఇంట్లో డబ్బు కొరత లేకుండా ఉంటుంది. చాలామంది ఇళ్లలో దరిద్ర దేవత నివసిస్తుంది. మీ ఇంట్లో దరిద్ర దేవత ఉంటే కుటుంబం అంతా అష్ట కష్టాలను అనుభవిస్తారు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున మీ ఇల్లంతా సాంబ్రాణి పొగను వేయండి. ఈ సాంబ్రాణి పొగ మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులను తరిమికొట్టి మీ ఇంట్లోకి దైవశక్తులను ఆకర్షిస్తుంది. మీ ఇంట్లో ఎల్లప్పుడూ శ్రేయస్సు ఉంటుంది. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున బీరువా తలుపులను శుభ్రంగా తుడిచి బీరువా పైన కుంకుమ బొట్లు పెట్టుకోండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. మీ పనులు ఎలాంటి ఆటంకాలు లేకుండా పనులన్నీ విజయవంతంగా పూర్తవ్వాలంటే పౌర్ణమి రోజున ఉపవాసం ఉండండి. పౌర్ణమి రోజున పొరపాటున కూడా మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. అలాగే మాంసాహారాన్ని తినకూడదు. భార్యాభర్తలు శారీరక సంబంధానికి దూరంగా ఉండాలి. ఈ పౌర్ణమి రోజు ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటించి లక్ష్మీదేవిని పూజిస్తే సకల సౌఖ్యాలు, భోగ భాగ్యాలు చేకూరుతాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి డేస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.